నియోజకవర్గం ప్రజలకు, గ్రామీణ పట్టణ ప్రజలకు మరియు ఉద్యోగస్తులకు, కార్మికులకు, విద్యార్థులకు, వ్యాపారస్తులకు, రైతులకు, మీడియా మిత్రులకు, మహిళలకు దసరా శుభాకాంక్షలు తెలిపారు. రైతులు పంటలు బాగా పండి గిట్టుబాటు ధర బాగా రావాలని, చెడుపై మంచి ఎప్పుడు గెలవాలని కోరుకుంటూ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఆదూరి విజయ్, బీజేవైఎం మాజీ రాష్ట్ర కార్యదర్శి ఆచారి, బీజేపీ మాజీ జిల్లా కార్యదర్శి రామకాంత్ పాల్గొన్నారు.
పరిసర ప్రాంత గ్రామీణులకు అందరికీ నమస్కారాలు. దసరా ఉత్సవాల సందర్భంగా తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతోటి మహిషాసుర మర్దని జగజ్జనని దుర్గామాత గారి యొక్క పూజలను అత్యంత వైభవంగా ఆదోని పరిసర గ్రామీణ ప్రాంతాల్లో, రాష్ట్రంలో అన్ని దగ్గర కూడా మనం దైవభక్తితో చేసుకుంటా ఉన్నాం. ఈ పండుగ యొక్క ప్రత్యేకత అధర్మం పైన ధర్మం గెలవాలి. ఏదైతే అన్యాయం జరుగుతుందో వాటిని ఎదిరించి నిలబడి న్యాయం గెలవాలి అనే ఏకైక సంకల్పంతో ఈ యొక్క పండుగను మనం చేసుకుంటా ఉన్నాం. ఈ పండుగ కారణంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, రైతులు మంచి పంటలు చేతికి రావాలా, వాళ్ళు అభివృద్ధి కావాలా, ఈ దేశం సుఖ సంపన్నులతో ఉండాలా, ఐశ్వర్యంతో ఉండాలా, ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా అడ్వాన్స్ గా ముందస్తుగా విజయదశమి శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ నాయకులు, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్.
ప్రజలకు మరియు గ్రామీణ ప్రజలకు ముందస్తుగా విజయదశమి శుభాకాంక్షలు. ఈ యొక్క పండుగ మనకు అత్యంత పెద్ద పండుగ. మనకు ఎన్నో ఫెస్టివల్స్ ఉన్నా కూడా తల్లి పిల్లలతో కలిసి ఆనందోత్సాహంతో అందరూ కలయికతో కుటుంబ కుటుంబం మొత్తం జరుపుకునే పెద్ద పండుగ దసరా పండుగ. కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా సంతోషాలు విరజిల్లాలని చెప్పేసి, అదేవిధంగా మనకు ఆయుపట్టైనటువంటి రైతాంగం దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మనం ఆపరేషన్ సింధూరు గతంలో నరేంద్ర మోదీ గారు.